నా మీద తప్పుడు అలిగేషన్ చేసి సైకలాజికల్ దెబ్బ కొట్టాలని చెప్పి ఈ లాయర్ అయితే ఎవరున్నారో, ఆ క్లయింట్ ఎవరైతే ఉన్నారో అతని పేరు విజయరాజు గారి బంధువు అంట. అతను అతని మీద ఎఫ్ఐఆర్లు, పాస్కో కేసులు ఉన్నాయి. అలాంటి వాడు నా మీద ఒక కేసు వేసి ఇష్టమోడు మాట్లాడుతున్నాడు కదా, నేను కౌంటర్ దాఖలు ఫైల్ చేస్తాను. నేను
ఎలక్షన్ నియమావళి ఏంటంటే ప్రత్యర్థిని అనవసరమైన పదాలతో దూషించకూడదు, ఆధారాలు ఉంటేనే మాట్లాడాలి. ఇది ఎలక్షన్ నియమావళి. కనీసం ఎలక్షన్ నియమావళి తెలియని సంస్కార హీనుణ్ణి తెలుగుదేశం అభ్యర్థిగా పెట్టిన తెలుగుదేశం వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇలాంటి వ్యక్తుల్ని మీరు ఎలా పార్టీలో పెట్టారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇంకో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా.
అంటే విజయరాజు గారిది అన్నీ కూడా లంచం తీసుకున్న డబ్బులే. ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. నేను ఎలా చేస్తున్నా ప్రజాక్షేత్రంలో నేను దాన్ని ప్రూవ్ చేస్తానని చెప్తున్నా. నేను అనవసరంగా నన్ను రాంగ్ షోల్డర్ మీద కెలికాడు,
ఇంకొక మాట, నన్ను అవినీతిపరుడు అన్నాడు అని అంటున్నారు కాబట్టి నేను దమ్ముంటే నా అవినీతిని నిరూపించమని ఛాలెంజ్ చేస్తున్నా.
ముఖం చెల్లకుండా ఇంకోటి చేస్తున్నారు.
నన్ను అవినీతి
దళితుల మధ్య చిచ్చు పెడుతున్నారు, మాలా మాదిగ మధ్య చిచ్చు పెడుతున్నారు. ఇది మాలా మాదిగ యుద్ధం అని చెప్పి విజయరాజు అన్ని చోట్ల ప్రచారం చేస్తున్నాడు. దళితులారా మేల్కొనండి, ఇది చింతలపూడి నియోజకవర్గం, అందరి నియోజకవర్గం. మనం మాలా మాదిగ వేరు కాదు, దళితులంతా ఒక్కటే. దీన్ని మీరు ట్రాప్లో పడి అనవసరంగా అనవసరంగా ఇలాంటి రాజకీయ నాయకులను ప్రోత్సహిస్తే మన జీవితాలు సంకనాకిపోతాయి. ఇప్పటికే చింతలపూడి
కాదు, కులాల మీద చిచ్చు పెట్టింది తెలుగుదేశం పార్టీ. డివైడ్ అండ్ రూల్ని తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూడా అనేక మీటింగుల్లో ఈ కులాల గొడవల మీద చిచ్చు పెట్టేది కూడా సొంగ రోషన్ గారే. నేను ఏ రోజున ఇంతమంది ప్రెస్ మీట్లో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను ఏ రోజు కూడా నేను ఇలాంటి సబ్జెక్టు కులా అన్ని కులాలని సమానంగా చూశాను తప్ప కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా నేను ఏ రోజు మాట్లాడలేదనేది మీ ప్రజలందరికీ తెలుసు, ప్రెస్ ప్రెస్ వాళ్ళందరికీ తెలుసు. అలాగే నేను నా ప్రత్యర్థి అయిన సొంగ రోషన్ కుమార్ గారిని ఈ రోజు వరకు పల్లెత్తి నేను మాట్లాడలేదు.
కేవలం దీన్ని ప్రజాక్షేత్రంలో ప్రజల గురించి నేను పోరాడి, నేను ప్రజా జీవితంలో నేను ఉండి ముందుండి ప్రజల కోసమే నుంచుంటాను. అవసరమైతే చింతలపూడి నియోజక ప్రజల కోసం చనిపోతానని చెప్పి మాటిస్తూ
నేను నా ప్రత్యర్థిని గౌరవిస్తా, కానీ అతనే పాపం మతి భ్రమించి ఓటమి భయంతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని నాకు ఈరోజు అర్థమైంది. కాబట్టి అతని యొక్క మరి విమర్శలను తిప్పుకొట్టాలి కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను. ఇంకొకటి.
డైరెక్ట్గా విజయరాజు గారు చెప్తున్నాను, నేను ఇక ఫోర్త్ గేర్లోకి వచ్చానంటే ఇప్పటికే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ స్వీప్ అయిపోయింది. రాబోయే రోజుల్లో ఎన్ని జాయినింగ్స్ ఉంటాయో టీడీపీ, జనసేన, బీజేపీలు మీరు వస్తారు. కొన్ని వేల జాయినింగ్స్ మేము ఆపుతున్నాం, మేము వేల జాయినింగ్స్ ఆపుతున్నాము. రాబోయే రోజుల్లో విజయరాజు గారు బూత్కి వెళ్తే కూడా ఓటర్ను కూడా చేస్తాను నేను.